హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి ఈ వీడియో సైకాలజీ అండి. సైకాలజీలో పెరుగుదల వికాస నియమాలు ఈ లెసన్ సంబంధించిన bits అండి. మోస్ట్ ర్యాపిడ్ రివిజన్ bits అండి, మోస్ట్ ఇంపార్టెంట్ bits. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి క్రింది వానిలో పెరుగుదల వికాసంలకు సంబంధించి సరికాని ప్రవచనం. పెరుగుదల వికాసంలకు సంబంధించి సరికాని ప్రవచనం అడిగాడండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, పెరుగుదల పరిమాణాత్మకమైనది, బాహ్యంగా పరిశీలించుటకు వీలు లేనిది. ఇది వికాసంలకు సంబంధించి సరికానిది. ఎందుకంటే పెరుగుదల పరిమాణాత్మకం, పరిశీలించుటకు వీలు లేనిది అంటే వీలైనది కాబట్టి సంబంధించినది సెకండ్ వన్. అంటే పెరుగుదలకు సంబంధించినవి ఏవి అంటే ఫస్ట్, థర్డ్, ఫోర్త్. అంటే పెరుగుదలను బాహ్యంగా మాపనం చేయవచ్చు, ఖచ్చితంగా కొలవవచ్చు, వ్యక్తి అభివృద్ధికి పునాది పెరుగుదల, పెరుగుదల విశేషమైనది. ఇవన్నీ సంబంధించినవి అండి. నెక్స్ట్ వన్, అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అనే నానుడి ఈ వికాస నియమానికి చెందుతుంది. అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అనే నానుడి ఈ వికాస నియమానికి చెందుతుంది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ అండి, వికాసము పరస్పర చర్య. నెక్స్ట్ వన్, జూక్స్ అనే అవినీతి గల కుటుంబంపై పరిశోధన చేసి వారి సంతానం కూడా నేరస్తులు, దొంగలు, చట్ట వ్యతిరేకులుగా జన్మిస్తారని అనువంశికతను బలపరిచిన వ్యక్తి. అనువంశికవాది అడిగాడండి ఇక్కడ. జూక్స్ అనే అవినీతి గల కుటుంబంపై పరిశోధన చేసి వారి సంతానం కూడా నేరస్తులు, దొంగలు, చట్ట వ్యతిరేకులుగా జన్మిస్తారని అనువంశికతను బలపరిచిన వ్యక్తి ఎవరు అని అడిగారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అండి, డగ్డేల్. నెక్స్ట్ వన్, ఆంగ్ల ఉపాధ్యాయుడు విద్యార్థులకు మొదట వారికి తెలిసిన నిత్యం తినే ఫలాలు అయిన యాపిల్, ఆరెంజ్, గ్రేప్స్ లాంటి పదాలను నేర్పించి తరువాత తెలియని కొత్త పదాలైన జిరాఫీ, హెలికాప్టర్, ప్రోమోగ్రనైట్ లాంటి పదాలను వికాసం క్రమానుగతమైనది, నెమ్మది నెమ్మదిగా పరిచయం చేయడంలో దాగి ఉన్న నియమం. ఆంగ్ల ఉపాధ్యాయుడు విద్యార్థులకు మొదట వారికి తెలిసిన నిత్యం తినే ఫలాలైన ఆపిల్, ఆరెంజ్, గ్రేప్స్ లాంటి పదాలను నేర్పించిన తర్వాత తెలియని కొత్త పదాలైన జిరాఫీ, హెలికాప్టర్, ప్రోమోగ్రనైట్ లాంటి పదాలు వికాసం క్రమానుగతమైనది, నెమ్మది నెమ్మదిగా పరిచయం చేయడంలో దాగి ఉన్న నియమం అడిగాడు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, వికాసం సులభం నుండి జటిలం వైపుకు ప్రయాణిస్తుంది. వికాసం సులభం నుండి జటిలం వైపుకు ప్రయాణిస్తుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో పరిసరాల వాదులకు సంబంధించి సరికాని జత. మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మెయిన్గా క్వశ్చన్లో వాడు ఎగ్జామినర్ సంబంధించినదా సంబంధించినదా ఇది అడగడంలో మనం బాగా మిస్టేక్ చేస్తామండి. అక్కడే మనం అబ్జర్వ్ చేసి ఎగ్జామ్ రాయాలి. క్రింది వానిలో పరిసరవాదులకు సంబంధించి సరికానిది అంటే సంబంధించనిది అని అర్థము, సంబంధించి సరికాని జత అన్నాడు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. అంటే రోమ్ సామ్రాజ్య నిర్మాతలైన రోమిలస్ రీమస్లు అడవిలో నక్క మధ్యన పెరగడం వల్ల వారి అలవాట్లు కూడా నక్కను పోలి ఉన్నాయి. ఇది సంబంధించి సరికాని జత. యాక్చువల్గా అంటే దీనికి సంబంధించి సరైనవి ఫ్రీమన్, మిల్డ్రెడ్, రూత్ అనే కవలలపై పరిశోధన చేశాడు. స్కోడాక్ పెంపుడు శిశువులపై పరిశోధన చేశాడు. వ్యక్తి వికాసానికి విద్యా అవకాశాలు ఎంతగానో పనిచేస్తాయని చెప్పిన వ్యక్తి WC Bagley. Next one, ఈ దశలో ఎక్కువగా ఏడ్చిన వారు భవిష్యత్తులో కోపిష్టిగా మారుతారు. ఈ దశలో ఎక్కువగా ఏడ్చిన వారు భవిష్యత్తులో కోపిష్టిగా మారుతారు. అంతేకాక ఈ వయసులో ఎక్కువగా సంతోషంగా ఉన్నవారు భవిష్యత్తులో స్నేహపూర్వకంగా చక్కటి సాంఘిక సర్దుబాటును కలిగి ఉంటారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, శైశవ దశ. నెక్స్ట్ వన్, శైశవ దశలో శిశువులో బరువు విషయంలో కనిపించే మార్పు కానిది. శైశవ దశలో బరువు విషయంలో కనిపించే మార్పు కానిది. శిశువులో బరువు విషయంలో కనిపించే మార్పు కానిది అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి. అంటే శిశువు పుట్టినప్పుడు నుండి 6 నెలల నాటికి బరువు విషయంలో 2 రెట్లు అవుతాడు. నెక్స్ట్ వన్, చరణ్ విడివిడిగా ఉన్న ప్లాస్టిక్ ఆకారాలను మొత్తంగా ఉపయోగించి అన్వేషించి చక్కటి బిల్డింగ్ నమూనాను నిర్మించాడు. అయితే చరణ్ ఏ దశలో ఉన్నట్లు? చరణ్ విడివిడిగా ఉన్న ప్లాస్టిక్ ఆకారాలను మొత్తంగా ఉపయోగించి అన్వేషించి చక్కటి బిల్డింగ్ నమూనాను నిర్మించాడు. అయితే చరణ్ ఏ దశలో ఉన్నట్లు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ బాల్య దశ. నెక్స్ట్ వన్, ప్రశ్నలు లేని చోట ప్రగతి ఉండదు అని నమ్మి ప్రశ్నించడమే మొదలు పెడితే వీరు ఏ దశలో పిల్లవారు? ప్రశ్నలు లేని చోట ప్రగతి ఉండదు అని నమ్మి ప్రశ్నించడమే మొదలు పెడితే వీరు ఈ దశలోని పిల్లవారు. అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, పూర్వ బాల్య దశ. నెక్స్ట్ వన్, ఈ దశలోనే అమ్మాయిలు కుట్లు, అల్లికలు, బొమ్మలు వేయడం, రాయడం లాంటి పనులు చేస్తే అబ్బాయిలు మాత్రం వస్తువులను లాగడం, బరువైన వాటిని పైకి ఎత్తడం లాంటి పనులు చేస్తారు. వీళ్ళు మానవ జీవిత దశలో ఏ దశలో ప్రారంభంలో ఉన్నారని చెప్పవచ్చు? ఈ దశలోనే అమ్మాయిలు కుట్లు, అల్లికలు, బొమ్మలు వేయడం, రాయడం వంటి పనులు చేస్తే అబ్బాయిలు మాత్రం వస్తువులను లాగడం, బరువైన వాటిని పైకి ఎత్తడం లాంటి పనులు చేస్తారు. వీరు మానవ జీవిత దశలో ఏ దశలో ప్రారంభంలో ఉన్నట్లు అని చెప్పవచ్చు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, ఉత్తర బాల్య దశ.
నెక్స్ట్ వన్, మనీషా ఫీజు కట్టమని ఇచ్చిన డబ్బులను తన మిత్రురాలికి పుస్తకాలు లేకపోవడంతో ఇప్పించిన అమ్మాయి ఇంటికి వెళ్ళి సమయానుకూలంగా మంచి పనికి అబద్ధం చెప్పవచ్చు అని నమ్మి ఫీజు డబ్బులు దారి మధ్యలో పడిపోయాయి అని తన తల్లిదండ్రులకు అబద్ధం చెప్తే మనీషా ఏ దశలో ఉన్నట్లు? మనీషా ఫీజు కట్టమని ఇచ్చిన డబ్బులను తన మిత్రురాలికి పుస్తకాలు లేకపోవడంతో ఇప్పించిన అమ్మాయి ఇంటికి వెళ్ళి సమయానుకూలంగా మంచి పనికి అబద్ధం చెప్పవచ్చు అని నమ్మి ఫీజు డబ్బులు దారి మధ్యలో పడిపోయాయి అని తన తల్లిదండ్రులకు అబద్ధం చెప్తే మనీషా ఏ దశలో ఉన్నట్లు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ వన్, యవ్వనారంభ దశకు సంబంధించి కేవలం సరి అయిన ఏకైక ప్రవచనం. యవ్వనారంభ దశకు సంబంధించి కేవలం సరైన ఏకైక ప్రవచనం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, ఈ దశలోనే శిశువు అలైంగిక జీవితం నుండి లైంగిక జీవిగా మారుతాడు. First one is right answer. Next one, కౌమార దశకి చెందని ఏకైక ప్రవచనం. కౌమార దశకు చెందని ఏకైక ప్రవచనం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, ఉద్వేగ స్థిరత్వంతో కూడుకున్న దశ. కౌమార దశకు చెందని ఏకైక ప్రవచనం ఉద్వేగ స్థిరత్వంతో కూడుకున్న దశ. నెక్స్ట్ వన్, పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం, స్వీయ పరిమితితో కూడిన జీవితం వలయంలో పనిచేస్తుంది అని చెప్పిన వ్యక్తి ఎవరు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, గెసెల్. పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం, స్వీయ పరిమితితో కూడిన జీవితం వలయంలో పనిచేస్తుంది అని చెప్పిన వ్యక్తి గెసెల్. నెక్స్ట్ వన్, నిత్య జీవితంలో ఒక్కోసారి వర్షం పడినా భూకంపం వచ్చినా హఠాత్తుగా సంభవించాయి, అనుకోకుండా సంభవించాయి అనుకుంటాం, కానీ అది నిజం కాదు అని నమ్మే వికాస నియమం. నిత్య జీవితంలో ఒక్కోసారి వర్షం పడినా భూకంపం వచ్చినా హఠాత్తుగా సంభవించాయి, అనుకోకుండా సంభవించాయి అని అనుకుంటాం, కానీ అది నిజం కాదు అని నమ్మే వికాస నియమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం సంచితమైనది. నెక్స్ట్ వన్, చిన్నప్పటి నుండి ఎప్పుడూ శాంతంగా ఉండే లత ఇటీవల ప్రకటించిన ఎస్జిటి ఉద్యోగ ఫలితాలలో తన పేరు లేకపోవడంతో మొదటిసారి విపరీతమైన కోపం, చిరాకు, అసహనం ప్రదర్శిస్తుంది. దీనిని బలపరిచే వికాస నియమం. ఆప్షన్ 2, వికాసం అన్ని దశల్లో ఒకేలా ఉండదు.
నెక్స్ట్ వన్, ఆర్థికంగా బాగాలేని టీచర్ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యే హేమంత్కు మంచి కోచింగ్ నుంచి పుస్తకాలు, మంచి ప్రోత్సాహం ఇస్తే ఖచ్చితంగా టాప్ 10లో టీచర్ ఉద్యోగం సంపాదిస్తాడు అని నమ్మే వికాసము. ఆర్థికంగా బాగాలేని టీచర్ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యే హేమంత్కు మంచి కోచింగ్, మంచి పుస్తకాలు, మంచి ప్రోత్సాహం ఇస్తే ఖచ్చితంగా టాప్ 10లో టీచర్ ఉద్యోగం సంపాదిస్తాడు అని నమ్మే వికాస నియమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం పరస్పర చర్య. నెక్స్ట్ వన్, శ్రేష్ఠ ఒంటరిగా టెడ్డీబేర్ బొమ్మతో ఆడుకుంటూ ఆటలో మునిగిపోయి సంతోషాన్ని ఆస్వాదిస్తుంది. అంతేగాక చుట్టుపక్కల వాళ్ళని కూడా పట్టించుకోవడం మానేసి ఆటలో మునిగిపోయింది. ఇక్కడ శ్రేష్ఠ ఆడుకుంటున్న ఆట. ఆప్షన్ దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ స్వతంత్ర ఆట. నెక్స్ట్ వన్, పరీక్షకు బాగా చదివితే ఎక్కువ మార్కులు వచ్చి ఉద్యోగం వస్తుంది, చదవకపోతే మార్కులు తక్కువగా వచ్చి ఉద్యోగం పోతుంది అని చదువుకు మార్కులకు సంబంధం ఉంటుందని నమ్మే వికాస నియమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం పరస్పర సంబంధంగా కొనసాగుతుంది. అంటే పరీక్షకు బాగా చదివితే ఎక్కువ మార్కులు వచ్చి ఉద్యోగం వస్తుంది, చదవకపోతే మార్కులు తక్కువగా వచ్చి ఉద్యోగం పోతుంది అని చదువుకు మార్కులకు సంబంధం ఉంటుందని నమ్మే వికాస నియమం వికాసం పరస్పర సంబంధంగా కొనసాగుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అనువంశికతకు సంబంధించి సరికాని ప్రవచనం. క్రింది వానిలో అనువంశికతకు సంబంధించి సరికాని ప్రవచనం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, మానవుని శరీరంలో క్రోమోజోమ్ల సంఖ్య 46. మానవుని శరీరంలో క్రోమోజోమ్ల సంఖ్య కరెక్ట్ ఎంతనో మీరు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వన్, సినీ నటుల పిల్లలు సినిమాల్లోకి, రాజకీయ నాయకులు పిల్లలు రాజకీయాల్లోకి, వ్యాపారస్తుల పిల్లలు వ్యాపారంలోకి రావడం ఎక్కువగా జరుగుతుంది అని నమ్మే అనువంశికత సూత్రం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ సారూప్య సూత్రం. సినీ నటుల పిల్లలు సినిమాల్లోకి, రాజకీయ నాయకుల పిల్లలు రాజకీయాల్లోకి, వ్యాపారస్తుల పిల్లలు వ్యాపారంలోకి రావడం ఎక్కువగా జరుగుతుంది అని నమ్మే అనువంశికత సూత్రం సారూప్య సూత్రం. నెక్స్ట్ వన్, నోటిఫికేషన్ పడడంతో విద్యార్థులు ముందుగా తమకు బాగా వచ్చిన ఇష్టమైన సైకాలజీ సబ్జెక్టును ప్రారంభించి తర్వాత కొత్త సబ్జెక్టులను, రాని సబ్జెక్టులను చదవడం ప్రారంభించారు. అయితే వారు అనుసరిస్తున్న వికాస నియమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ సులభం నుండి జటిలం. అంటే తెలిసిన వాటి నుండి తెలియక వాటికి పోవడం సులభం నుండి జటిలమే. నెక్స్ట్ వన్, చిన్నప్పుడు పిల్లలు వారికి వారే అన్నం తినేటప్పుడు బాగా చల్లుకునేవారు. వయసు పెరిగే కొద్దీ వారికి వారిగా చక్కగా శుభ్రంగా అన్నం వృధా చేయకుండా భోజనం చేస్తే ఈ భావనలో దాగి ఉన్నది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ పరిణతి.
నెక్స్ట్ వన్, కొంతమంది డాక్టర్ ఇంజెక్షన్ వేసేటప్పుడు భయపడి శరీరం మొత్తం కదిలిస్తారు. రాను రాను ఇంజెక్షన్ వేసేటప్పుడు ఆ ప్రదేశాన్ని మాత్రమే కదిలిస్తారు. ఇది ఏ వికాస నియమాన్ని బలపరుస్తుంది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపు ప్రయాణిస్తుంది. దీని రైట్ ఆన్సర్ వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపు ప్రయాణిస్తుంది. నెక్స్ట్ వన్, ఆర్చరీని బాగా నేర్చుకుందామని ఆర్చరీని బాగా నేర్చుకొని దాన్ని ఆధారం చేసుకొని ఫైరింగ్ను కూడా బాగా నేర్చుకునే ప్రయత్నం చేస్తే ఇది ఏ నియమం? ఆర్చరీని బాగా నేర్చుకొని దాన్ని ఆధారం చేసుకొని ఫైరింగ్ను కూడా బాగా నేర్చుకునే ప్రయత్నం చేస్తే ఇది ఏ నియమం? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం సంచితమైనది. Third one is right answer. Next one, శిశువు ఈ దశలో ప్రధానంగా జనన పూర్వ పరిసరాలకు జనాల మధ్య సర్దుబాటు చేసుకుంటాడు. శిశువు ఈ దశలో ప్రధానంగా జనన పూర్వ పరిసరాలకు జనాల మధ్య సర్దుబాటు చేసుకుంటాడు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, నవజాత శిశువు. నెక్స్ట్ వన్, పాఠశాల వాతావరణానికి విద్యార్థులు దూరం అయ్యే కొద్దీ విద్యార్థి వికాసం తగ్గుముఖం పడుతుందని చెప్పిన వ్యక్తి ఎవరు? పాఠశాల వాతావరణానికి విద్యార్థుల దూరం అయ్యే కొద్దీ విద్యార్థుల వికాసం తగ్గుముఖం పడుతుంది అని చెప్పిన వ్యక్తి ఎవరు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి second one, Gordon. Next one, ఈ దశలో పిల్లలకు అంతరాత్మ ఏర్పడటం వల్ల తప్పు చేసినప్పుడు తప్పు చేశామని సిగ్గుపడడం లాంటి పనులు చేస్తారు. ఈ దశలో పిల్లలకు అంతరాత్మ ఏర్పడడం వల్ల తప్పు చేసినప్పుడు తప్పు చేశామని సిగ్గుపడడం లాంటి పనులు చేస్తారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ వన్, ఈ దశలో పిల్లలు పెద్దలు ఆడే ఆటలైన పేకాట, పబ్జి, లూడో లాంటి క్రీడలను వారి పెద్దలు ఆడేటప్పుడు చూసి వారు లేనప్పుడు ఇలాంటి సంసర్గ క్రీడలో పాల్గొంటారు. వారు ఏ దశలో ఉన్నట్లు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ బాల్య దశ. పిల్లలు పెద్దలు ఆడే ఆటలైన పేకాట, పబ్జి, లూడో లాంటి క్రీడలను వారి పెద్దలు ఆడేటప్పుడు చూసి వారు లేనప్పుడు ఇలాంటి సంసర్గ క్రీడలో పాల్గొంటారు అంటే పూర్వ బాల్య దశ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోలు మీకు ఫస్ట్గా వస్తాయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలనో కింద కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోలు చేసి పెట్టడానికి, ఆ సబ్జెక్ట్ సంబంధించిన వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తానండి. Thank you for watching.